వినాయక విగ్రహాల నిర్వాహకులు మరియు పీస్ కమిటీ సభ్యులు మరియు అధికారులు, మా ఇన్స్పెక్టర్ గారు, ఎంపీడీఓ, ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, మెడికల్ ఆఫీసరు, తర్వాత ఎలక్ట్రిసిటీ ఏఈ గారు అందరూ కలిసి ఈరోజు ఇక్కడ సమావేశం కావడం జరిగింది. ఈ రాబో వినాయక చవితి సందర్భంగా అయితే ఈ వినాయక చవితిలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, తర్వాత దానికి కావాల్సిన ప్రాబ్లమ్స్, వాళ్ళ వైపు నుంచి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని తెలుసుకోవడం జరిగింది. దానికి తగిన ఏర్పాట్లు కూడా చేయడానికి కోసం ఈరోజు సన్నాహక సమావేశం చేయడం జరిగింది. ఈరోజు అన్ని కూడా కూలంకషంగా చర్చించడం జరిగింది. ఈరోజు అందరూ కూడా నిర్వాహకులు కూడా చాలా ఉత్సాహంగా ముందుకు వచ్చి వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్ని చెప్పారు. తర్వాత మైనార్టీ సోదరులు కూడా వాళ్ళు కూడా మంచి సహకరించి ఒక మంచి వాతావరణాన్ని కల్పిస్తామని చెప్పారు. అదేవిధంగా మన అధికారులు కూడా ఎవరెవరు ఏమేమి చేయాలనే దాన్ని ఈరోజు డివైడ్ చేసుకున్నాం. అదే దాంట్లో ఫాలో అవుతాం. ఏదైతే నిమజ్జనానికి సంబంధించి కానీ, ఏ మండపం ఏర్పాటు కానీ, శానిటైజేషన్ కానీ, తర్వాత హెల్త్ పరంగా కానీ, రోడ్ పరంగా కానీ, అన్నీ కూడా దాని సెక్యూరిటీ పరంగా సీసీ కెమెరాలు కూడా పెట్టుకోవడం కోరితే వాళ్ళు కూడా ముందుకు వచ్చి అందరు కూడా పెట్టుకుంటామని చెప్పారు. అందరికీ ధన్యవాదాలు. Thank you. DJ అనేది లేదండి, డీజేకి పర్మిషన్ లేదు. ఓన్లీ వాళ్ళు ఏమని రిక్వెస్ట్ చేశారంటే, భజన చేయడానికి, డప్పులు కొట్టడానికి మాకు అందరూ దొరకరు కాబట్టి ఒక చిన్న బాక్స్ పెట్టుకుంటామని చెప్పి రిక్వెస్ట్ చేశారు. మేము ఓకే, రెండు బాక్సులు పెట్టి చిన్న సౌండ్ వేరే వాళ్ళకి ఇబ్బంది కలగకోకుండా, వేరే పక్క వాళ్ళకి ఇబ్బంది కలగకోకుండా చిన్న సౌండ్తో భజన చేసుకుంటా దాంట్లో మంచి పాటలు దేవుని భక్తి పూర్వకంగా తీసుకెళ్ళమని చెప్పి మేము వాళ్ళకి సజెషన్ చేశాం. వాళ్ళు కూడా ఒప్పుకున్నారు.
ఎన్ని రోజుల వరకు పర్మిషన్?
ఎన్ని రోజులు నిమజ్జనం అంటే వీళ్ళు చెప్పే శాస్త్రాల ప్రకారం ఫోర్త్ రోజు నుంచి స్టార్ట్ చేస్తామన్నారు. ఫోర్త్ టు సిక్స్త్ మధ్యలోనే మేజర్గా నిమజ్జనం జరుగుతుంది.
ప్లేస్ ఐడెంటిఫై చేసి
నిమజ్జనం ఎప్పుడు ప్రతి సంవత్సరం జరిగేది గోదాంకుంట దగ్గరే జరుగుతాయి. అక్కడ అన్ని ఏర్పాట్లు చేస్తాం. అక్కడ క్రేన్ ఏర్పాటు, లైటింగు, శానిటైజేషన్, తర్వాత ట్రాఫిక్ సంబంధించి కూడా మేమంతా కూడా ఏర్పాట్లు చేసుకుంటున్నాం.
సెక్యూరిటీ పర్పస్ ఏం చేసి?
సెక్యూరిటీ పర్పస్ సీసీ కెమెరా, ఆ జియో ట్యాగింగ్ అన్ని విగ్రహాలకు, అన్ని విగ్రహ మండపాలకు జియో ట్యాగింగ్ చేయడం జరుగుతుంది. తర్వాత ఆ ప్రతి మండపాన్ని మినిమం రెండు సార్లు అయితే ఖచ్చితంగా చెక్ చేయడం జరుగుతుంది. తర్వాత దాన్ని క్లస్టర్ చేసి ఓ నాలుగైదు మండపాలు, 10 మండపాలు కలిపి ఒక క్లస్టర్ చేసి ఒక ఆఫీసర్ని కూడా అక్కడికి మనం ఇన్ఛార్జ్ చేయడం జరుగుతుంది.